చచ్చినట్టు ఒప్పుకుంటాడు. నువ్వు రా చెప్తాను.
నాన్న నాన్న, నా మాట విన్నాన్న.
ఏమి విన్నావు? ఇదిగో ఇదిగో ఫోటో. తులసి మొక్క మీద ప్రమాణం చేసి చెప్పు.
ప్రమాణం చేసి చెప్తున్నాను,
బావే నా మొగుడు.
బావే నా మొగుడు.
బావ తప్ప మిగతా కుర్రాళ్ళందరూ నా అన్నదమ్ములతో సమానము.
వాళ్ళు ఒప్పుకోరేమో.
ఎవడాడు ఒప్పుకోపోవడానికి?
కాదులే, సర్లే నువ్వు చెప్పు.
చెప్ప. బావే నా మొగుడు.
బావే నా మొగుడు.
బావ తప్ప మిగతా కుర్రాళ్ళందరూ నా అన్నదమ్ములతో సమానము.
బావ తప్ప మిగిలిన కుర్రాళ్ళందరూ, బావ తప్ప మిగిలిన కుర్రాళ్ళందరూ బావ కన్నదమ్ములు.
చెప్ప.
అది కాదు నాన్న, నువ్వేమో చిన్నప్పటి నుండి బావే నా మొగుడు బావే నా మొగుడు అంటున్నావు.
అవునన్నాను.
కానీ బావ నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు. బావ కన్నా వీళ్ళ నయం.
పిచ్చిదానా, ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు, మనల్ని పట్టించుకుంటాడేటి? అంత మాత్రం చేత మనం చిరంజీవి సినిమాలు చూడడం మానేస్తున్నావా? ఇది అంటే బావ మనల్ని పట్టించుకోకపోతే మనమే బావను పట్టించుకోవాలి.
నేను కంపు కొట్టేస్తుంది. ఎవడు కంపు వాడికి.
అరే బక్కడా, మా సుందరం గడి ఇల్లు ఇదేనా?
ఎవడ్రా నువ్వు? ఎవరండి మీరు?
మా సుందరానికి నేను మేనమావని. ఇది నా ఇటున్నావా? ఇది నా కూతురు.
ఆ బాగుందే. ఒరే సుందరం, మన మాంగారు వచ్చారు, రారా. ఆ లోపల రండి, ఆ లోపల రండి, ఆ లోపల రండి. అండర్స్టాండింగ్ వచ్చేద్దాం, అండర్స్టాండింగ్ వచ్చేద్దాం,
ఏటెలా మీదకి వచ్చేస్తున్నావా?
ఎవర్రా వీళ్ళు?
అండర్స్టాండింగ్ వచ్చేద్దాం. మన మాంగారు
ఎవడి పర్వతంలో మీదకి వచ్చేస్తున్నాడు? వీళ్ళిద్దరి మధ్య నువ్వు నల్లి పెట్టేట్టుకున్నావు. లోపలికి వెళ్ళు, ఎల్లు ఎల్లు ఎల్లు. మీరు మాత్రం ఇక్కడే ఉండండి.
ఎవరు నువ్వు?
నేనల్లుడు గోవర్ధన్ లింగారావు మావిని.
నువ్వా? నువ్వెందుకు వచ్చావు?
అదేటల్లుడు అలాగంటావు? అల్లుడింటికి మావ ఎందుకు వస్తాడు? పెళ్లికి ముందు పిల్లనివ్వడానికి వస్తాడు, పెళ్ళైన తర్వాత స్కూటర్ ఇవ్వడానికి వస్తాడు. ఇదిగా పిల్ల. ఏది ఏటమ్మా బాగుంది, సిగ్గుపడిపోతున్నావేటి?
కాదు, వీళ్ళని చూసి.
వాళ్ళని చూసి నువ్వు సిగ్గుపడితే నిన్ను కన్నందుకు నేను సిగ్గుపడాలి. ఏటారా మీరు? ఏంటి అల్లుడితో పర్సనల్ గా మాట్లాడుకున్నావు రేటి? ఎలాండే ఎలాండే.
వెళ్తాం మామగారు.
ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి అల్లుడు. రాత్రులు నిద్దట్లో బావా బావా నిన్నే కలవరిస్తాంది.
ఆహా, ఏమై రోగం?
నువ్వంటే ప్రేమ మరి. సున్నుండ్లు, కజ్జికాయలు, పూతరేకలు ఇవన్నీ తనే స్వయంగా చేస్తానంది. కానీ ఈకైపోద్ది కదా, అందుకే నేను వద్దన్నాను. నువ్వు అన్నావనుకో పట్టిసీమలో పెళ్లి, గోదావరి మధ్యలో శోభనం. ఏటంటావు?
అరే ఒప్పేసుకోరా, మగాళ్ళకు మంచి కోఆపరేటివ్ లా ఉంది.
అవునరా.
ఎవరాదే బ్యాచిలర్స్ ఉన్న కొంపలోకి ఆడపిల్లని తీసుకొచ్చిన దౌర్భాగ్యం.
నా పేరు గోవర్ధన్ లింగారావు అండి. సుందరానికి ఏడేడు పుల్లేకొచ్చి పిల్లేకెళ్ళిపోయాడు. నువ్వేదైనా లుక్కేసావేటి?
పాడు.
అయితే ఓకే అల్లుడు, ఎందుకని నువ్వు అన్నట్టేనా?
అను.
అను
ఊ కాదు, నో అంటాను. చిచ్చై ఎదవ గోళాని.
పోన్లే మామా, ఆడు మరీ కాదంటుంటే బలవంతం చేయడం ఎందుకు? ఆడో నేను చేసేసుకుంటాంలే.
అను.
నీలాంటి ఎదవలైతే మా ఊళ్ళో చాలా మంది ఉన్నారు. నువ్వు పదే.
నాన్న
చుట్టుముట్టు. ఎవరా నువ్వు? నా ఇంటి మీద పోస్టర్ అంటిస్తావా? మొఖం పగిలిపోద్ది. ఉండొస్తా, అతికించుకో. ఎరా, ఎంత ధైర్యం రా నీకు! నా ఇంటి ముందే పోస్టర్ అతికిస్తావా? కోటే. అవును, అసలు నీ పేరేంట్రా? నిన్నే అడిగే చెప్పు.
అక్కిరాజు. పోస్టర్ అక్కిరాజు అంటే ఫేమస్. ఊళ్ళో సినిమా పోస్టర్లు అతికించడం మన డ్యూటీ.
అయితే మాత్రం ఇదేమన్నా నీ బాబు గారు జాగిరి అనుకున్నావా ఇక్కడ అతికిస్తున్నావు?
<laughs> ఈ పోస్టర్ ఇక్కడే అతికించాలి. తమరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఊరంతా అతికించేస్తా.
అబ్బా, మ్యాటర్ ఏంటో
లుక్ వేసుకో.
మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే
ఫలానా డౌట్. ఫుల్గా చదువుకో.
పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు, మారుతి టాకీస్ దగ్గర నేల టికెట్ల క్యూ పక్కన.
అది మన అడ్రస్.
ఏంటిది?
తమర మ్యాటరే.
ఈ మ్యాటర్ నీకెక్కడిది?
సజా, ఓ రోజు డ్యూటీ చేస్తుంటే చిన్న డౌటింగ్ వచ్చి చిన్న లుక్ వేసా.
మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేశానయ్యా. ఫైనల్ గా తేలింది ఏమిటంటే నీకేమీ లేదని. అదే నీకే ప్రాబ్లము లేదని. చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం, భయం ఏర్పడ్డాయి. It's a psychological feeling.
అయితే ఏం పర్లేదంటారా?
ఏం పర్లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల సంగతి నేను చూసుకుంటాను.
సార్
అదేనయ్యా, పిల్లల విషయంలో నేను గ్యారంటీ ఇస్తానంటున్నా.
మీ గ్యారంటీ కార్డులు సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ప్రతివాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకో అని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి.
చిన్న ఎత్తు అనుమానం కూడా అక్కర్లేదు, నువ్వు ఆ పనిలోనే ఉండు, నేను గ్యారంటీ ఇస్తాను.
సరే సార్, వస్తాను.
అదన్నమాట మ్యాటర్. మనకేమో ఇన్కమింగ్స్ తక్కువ, మెయింటింగ్స్ ఎక్కువ. అని చేత నే అడిగినప్పుడల్లా 50 రూపీస్ ఇచ్చావనుకో, మ్యాటర్ మన మధ్యలోనే ఉండిపోద్ది. లేదంటే <laughs> నీకు తెలిసిన సెంట్రల్ సరదాగా నాకు పేరు చెప్పు.
లేదంటే Chintamani tiffin centre, bus stand, cinema centre, మన పంచాయతీ ఆఫీస్.
చాలు చాలు, అక్కడ వెళ్ళిపోతాయి పోస్టర్. మరి నాకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? 4 పోస్టర్లు. మరి నీకు?
50. పిలిచారా సార్? ఎరీనా నువ్వా? ఏంటి తలిపేశావు?
అదిగో అదే ఆ అమాయకత్వమే నాకు నచ్చింది. అందుకే కొంచెం ఏజ్ డిఫరెన్స్ ఉన్నా నిన్నే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను.
నువ్వు ఫిక్స్ అయితే అయిపోయిందా? నేను చేసుకోను.
చేసుకొని తీరాలి. చూడు, నువ్వు చీ అన్నా చేదరించుకున్నా నేను తల వంచుకుని వెళ్ళిపోయింది ఎందుకో తెలుసా? నీ ప్రేమ కోసం. ఏనాటికైనా నా మనసును అర్థం చేసుకుంటావని.
మనసారా బొంద, నాకెవరి మనసు అక్కర్లేదు, నన్ను వదిలే తల్లి.
కోరి వచ్చానని లోకువుగా చూడకు.
ఇంద్రుడు చంద్రుడు దగ్గర నుంచి ఎంతో మంది లైన్లో ఉన్నారు, కానీ నేనెవరికీ లొంగలేదు. నా ప్రేమను కాదనుకో, ఒప్పేసుకో ప్లీజ్, నా మాట విను.
నేను ఒప్పుకోను.
ఒప్పుకోవా? అంతేనా?
అంతే.
ఒప్పుకుంటావా ఒప్పించమంటావా?
అమ్ము, నీకు దండం పెడతాను, నా జీవితాన్ని బుగ్గిపల్లి చేయకాయ్.
సుందరం ప్లీజ్, సుందరం నా మాట విను.
నేను రాను, నేను విన్ను, నేను సారీ, నాది సేమ్ డైలాగ్.
సుందరం నేను పరిగెత్తలేను. సుందరం ప్లీజ్.
నేను అంతేనా ప్లీజ్.
సుందరం, సుందరం, సుందరం ఒప్పుకో సుందరం.
బాబోయ్ కాపాడండి బాబోయ్. ఒప్పుకోను.
ఛీ!
ఏమైంది?
ఏమవుతుంది, వాడి వెనకాల పరిగెట్టి పరిగెట్టి ఆయాసం వచ్చింది. పానకంలో పుడకల్లాగా వచ్చారు. చిచే తప్పండి.
అక్కడ జుట్టు రేగిపోయింది, ఇక్కడ ఆయాసపడుతున్నాడు. అక్కడ పౌడర్ జరిగిపోయింది, ఇక్కడ నీరస పడుతున్నాడు. ఏదో జరిగిపోయింది, నాకు టెన్షన్ గా ఉంది.
నువ్వు ఉండు సుందరం, బాధపడకు, వెళ్ళిపోయింది కదా.
ఏమో మళ్ళీ రాదని గ్యారంటీ ఏంటి?
రావచ్చు, నాకు టెన్షన్ గా ఉంది.
అమ్మో చిచి, మగాళ్ళకి రక్షణ లేకుండా పోయింది ఆఫీస్ లో.
అబ్బా టైం అయిపోతుంది, ఇంకా రాడింటారు తిరుపతి గాడు.
Excuse me.
ఒరేయ్ తిరుపతి, షకీలా సినిమాకి వెళ్దామని చెప్పి నువ్వు షకీలలా తయారయ్యవేంట్రా?
ఏం లేదురా, షకీలా సినిమాకు గ్యారెంటీగా లేడీస్ సారు. ఈ గెటప్ లో వెళ్ళావనుకో టికెట్లు గ్యారెంటీ.
అరే తిరు,
ఏంట్రా ఆ చూపేంట్రా?
ఒక్కసారి.
అరే ఒక్క నిమిషం, ఇప్పుడు వచ్చేస్తా.
ఎక్కడికి? అరే తిరు,
ఇదిగో రజని వస్తున్నా. ఇదిగో రజని, బాగున్నావా?
బాగున్నా గానీ మీరెవరో గుర్తుకు రావట్లేదండి.
గుర్తుకు రాకపోయినా పర్వాలేదు కానీ నువ్వేంటమ్మా పాదాలంతా పసుపు పూసుకొని, ఒళ్ళంతా సున్నిపిండి రుద్దుకొని, తలంతా నూనె పెట్టుకొని, ఒళ్ళంతా లక్స్తో స్నానం చేయడానికి అరగంట నీకు అవసరం అంటావా?
ఇవన్నీ మీకెలా తెలుసండి?
ఆ అరగంటేగా మీ ఆయనకి నాకు టైం కుదిరేది.
సుబ్బారావు
అయిపోయాడు.
మీరేంట్రా ఎక్కడున్నారు?
నువ్వేంట్రా అప్పుడే వచ్చేసావు? ఆఫీస్ లీవా?
లీవా నా బొందా, ఆఫీస్ లో ఉందిగా రాక్షసి, దాని పోరు పడలేక పారిపోయి వచ్చాను రా బాబు.
Excuse me.
Yes. అమ్మో లేడీస్.
లేడీస్ కదే, ఇది మన ఫ్యామిలీ.
అవునరా, తిరుపతి గాడు.
తిరుపతి వీడికి ఇదేం పోయేకాలం?
సినిమా టికెట్ల కోసం. రే సుందరం, మేము నడుచుకుంటూ వెళ్తాం, నువ్వు రిక్షాలో దాన్ని వాడిని తీసుకొచ్చేసాయి. పదరా.
నేనా? చిచి.
ఏమి తిర్రు, ఇంకా మనం షకీలా సినిమాకి వెళ్ళటం అవసరం అంటావా?
ఇదిగో.
ఏంటి?
అలాగే, అది ఆఫీసులో ఏడిపించిందని రూమ్ కు పారిపోయించావు. ఇప్పుడు అది రూమ్ కు రాదని గ్యారెంటీ ఏంటి?
అమ్మో, అది నిజమే
కదా. అందుకని మేమేమో ఎంచక్క సినిమా చూస్తుంటాం, నువ్వేమో దారిలో వెళ్ళే బస్సులు జీపులు కార్లు చూస్తుండు. ఏమంటావు?
అది కాదురా.